హలో అండి, అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అమలయ్యేటువంటి అంటే జూన్ నెలలో అమలయ్యేటువంటి మూడు పథకాల లిస్ట్ని అయితే ఈ వీడియోలో అయితే నేను చెప్పబోతున్నానండి. ఈ మూడు పథకాల లిస్ట్ను ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇక దీనికి సంబంధించింది మనకు హలో అండి, అందరికీ నమస్తే. మన రా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అమలయ్యేటువంటి అంటే జూన్ నెలలో అమలయ్యేటువంటి మూడు పథకాల లిస్టును ప్రభుత్వం అయితే తాజాగా రిలీజ్ చేసింది. ఇక దీనికి సంబంధించి మనకు జరిగినటువంటి పోలిట్ బ్యూరో మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ మూడు పథకాలకు సంబంధించి సంక్షేమ క్యాలెండర్ని కూడా ఆయన అయితే రిలీజ్ చేయడం జరిగింది. మరి జూన్ నెల అంటే ఇప్పుడు నుంచి చూసుకుంటే ఒక పది రోజుల్లో అయితే జూన్ నెల ఒకటో తారీఖు నుంచి కూడా ఈ పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. మరి జూన్ నెలలో అంటే మరొక పది రోజుల్లో ఈ ఈ జూన్ నెల అయితే వస్తుంది. సో ఒకటో తారీఖు నుంచి మన మనకి ఈ పథకాలు అయితే అమలయ్యే పథకాలు. ఈ ఈ పథకాల గురించి ప్రభుత్వం అయితే తాజాగా అయితే కొత్త న్యూస్ని అయితే అప్డేట్ని అయితే విడుదల చేసింది. ఇప్పటికీ కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలలో కేవలం మనకు రెండు పథకాలు మాత్రమే అమలు చేయడం జరిగింది. ఇందులో మొట్టమొదటిది చూసుకుంటే అధికారంలోకి వచ్చినటువంటి పది రోజుల్లోనే పింఛన్ల పెంపు అయితే చేయడం జరిగింది. మరి ఇక రెండవది చూసుకుంటే ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభించడం జరిగింది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి మిగిలినటువంటి పథకాల కోసం అయితే చాలా మంది అయితే ఓటు వేసిన ప్రతి ఒక్కరు అయితే ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఎప్పుడెప్పుడు మిగతా పథకాలు అమలు చేస్తారా అని అయితే చాలా వెయ్యి కళ్ళతో అయితే ఎదురు చూస్తున్నారు. మరి వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాల విడుదల చేసేందుకైతే ఆయన సిద్ధమైపోవడం జరిగింది. మరి జూన్ నెలలో ఒకేసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అందరికీ కూడా మేలు జరిగే విధంగా ఒక మూడు పథకాలు అయితే విడుదల కాబోతున్నాయి. మరి ఎవరికి ఈ పథకాలు అమలవుతుంది, ఎవరు ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకుంటే మనకు ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు వస్తాయి అనే అన్ని విషయాలైతే నేను ఈ వీడియో ద్వారా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే ప్రయత్నిస్తాను. అయితే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒకే ఒక్క లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొడితేనే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ అయితే ఉంటుంది. నేను ఎంకరేజ్మెంట్గా ఫీల్ అయితే ఇలాంటి అన్ని వీడియోస్ అయితే అన్ని పథకాల గురించి మీకు ఒక్కొక్కటిగా క్లియర్గా చెప్పడానికైతే ప్రయత్నిస్తాను. ప్లీజ్ ఒక్క లైక్ అయితే కొట్టండి కొట్టండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జూన్ నెలలో మూడు పథకాలు అమలు చేసేందుకైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక నిన్న అంటే ఒక టూ డేస్ వెనుక జరిగిన పోలిట్ బ్యూరో సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం అయితే తీసుకొని ఈ జూన్ నెలలో తప్పకుండా ఖచ్చితంగా ఈ మూడు పథకాలు అమలు చేయాలని చెప్పి అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఇందులో మొత్తం మొట్టమొదటిగా అమలయ్యే పథకం ఏమిటి అని చూస్తే ప్రతి నెల కూడా మనకు ఒకటో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి లేదా రెండు తారీఖుల్లో పింఛన్ అయితే పంపిణీ అయితే చేస్తున్నారు. ఈ మనందరికీ తెలిసిన విషయమే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఒకవేళ ఏదైనా ఒకటో తారీఖు సెలవు వచ్చినా కూడా ముందు రోజు అంటే ముప్పయో తారీఖు ముప్పై ఒకటవ తారీఖు అయితే పింఛన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. పింఛన్లకైతే ఎటువంటి ఢోకా లేకుండా అయితే పింఛన్లు అయితే ప్రభుత్వం వచ్చినప్పటి నుంచే వస్తున్నాయి. మరి ఇలా పంపిణీ చేస్తూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క పింఛన్ల పంపిణీ అయితే కొనసాగిస్తూ ఉంది. మరి పింఛన్ల పంపిణీలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే బ అకస్మాత్తుగా భర్త చనిపోయి ఉంటాడో, అంటే పింఛన్ తీసుకుంటూ కుంటూ చనిపోయి ఉంటాడో ఆ భర్త ఆ భార్య వితంతు అవుతుంది కదా, మరి ఆ వితంతు మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ ప్రభుత్వం అయితే స్పౌస్ పింఛన్ని తీసుకురావడం జరిగింది. మరి స్పౌస్ పింఛన్కు దాదాపు లక్ష మందికి పైగా అర్హులైతే ఉన్నారని ప్రభుత్వం గుర్తించి లక్ష మంది కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది. గత ప్రభుత్వంలో అయితే ఇలాంటి పథకం అయితే లేదు, ఇదైతే కొత్త పథకం. మరి స్పౌస్ పింఛన్కు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా జూన్ పన్నెండవ తారీఖున అంటే జూన్ ఒకటవ తారీఖున వీళ్ళకైతే పింఛన్ అయితే ఇవ్వట్లేదు. జూన్ పన్నెండవ తారీఖు అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా కొత్త పెన్షన్ల మంజూరు కార్యక్రమం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇది కొత్త పథకం కాబట్టి ఆయన ఆయన చేతుల మీదుగా అయితే స్టార్ట్ అయితే చేస్తున్నారు. మరి మిగిలినటువంటి వారికి ఎప్పుడు అవకాశం ఇస్తారు అని చెప్పి చాలా మంది ఎదురు చూస్తున్నారు. మరి త్వరలోనే వారికి కూడా అవకాశం అయితే ఇచ్చే ఇచ్చేదానికైతే ఆస్కారం ఉంది. వారికి జూలై నుంచి అంటే పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం చేపడతామని రాష్ట్ర వ్యాప్తంగా అయితే ప్రకటించింది. మొత్తానికైతే జూన్ ఒకటవ తారీఖున ప్రతి ప్రతి మహిళకు అంటే పింఛన్లు తీసుకునే వారికి పింఛన్ పంపిణీ మాదిరిగానే ఇక్కడ ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా లక్ష మందికి పైగా మహిళలు స్పౌస్ పింఛన్లు దరఖాస్తు చేసుకున్నారో ఆ మహిళలందరికీ కూడా జూన్ పన్నెండవ తారీఖు నుంచి కూడా కొత్త పింఛన్ కింద ప్రతి మహిళకు నాలుగు వేల రూపాయలు అయితే జమ అవ్వడం జరుగుతుంది. మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం చూసుకుంటే ఈ పథకం అన్నమాట. ఇక తప్పకుండా ప్రతి స్పౌస్ పింఛన్కు సంబంధించిన పింఛన్కి అప్లై చేసుకున్న ప్రతి వితంతు మహిళ కూడా అర్హులే. వెంటనే కూడా అప్లై చేసుకోండి. మీకు ఈ స్పౌస్ పెన్షన్ కింద పింఛన్ అయితే మంజూరు చేయడం జరుగుతుంది. మరి ఇక రెండవది చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరూ కలిసి మన కుటుంబ ప్రభు కుటుంబ అంటే ప్రభుత్వం మొత్తానికి రైతులందరికీ కూడా సంవత్సరానికి గత ప్రభుత్వం రైతు భరోసా పిఎం కిసాన్ అని చెప్పి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామ ఇస్తుంటే మరి మన రాష్ట్ర ప్రభుత్వం మరొక ఆరు వేలు ఐదు వందలు అనేది పెంచి కూటమి ప్రభుత్వం ప్రతి రైతుకు కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. మరి ఇరవై వేల రూపాయల విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ తొలి విడత పథకానికి సంబంధించి సంబంధించింది అంటే తొలి విడత నిధులను కూడా విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు ఒక ఐదు వేల రూపాయలు వస్తాయి తొలి విడత కింద. ఇక కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ మనకు రెండు వేలు వస్తాయి. సో రెండవ విడత రెండు వేలు వస్తాయి. మరి రెండు కలుపుకుంటే మనకు ఒకేసారి ఏడు వేల రూపాయలు మనకు ప్రతి కుటుంబానికి అంటే ప్రతి రైతు ఖాతాకు కూడా జూన్ పన్నెండవ తారీఖునే అంటే ఈ పథకం కూడా అంటే ఈ మూడు పథకాలు కూడా ఒకే రోజు విడుదల చేస్తామని అయితే చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి అన్నదాత సుఖీభవ కొంచెం లేటు అటు ఇటు కావచ్చు, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వమే కాదు కేంద్ర ప్రభుత్వం కూడా డబ్బులు ఇయ్యాలి కనుక, అంటే అవి మంజూరు చేయాలి అంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం రెండో విడత రెండు వేలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం మనకు ఐదు వేల రూపాయలు అయితే విడుదల చేస్తుంది. సో అన్నదాత సుఖీభవ రెండు కలిపి ఏడు వేల రూపాయలు అయితే అవుతాయన్నమాట. మరి అన్నదాత సుఖీభవ అటు ఇటు కావచ్చు. మనకు ఈ యొక్క పెన్షన్లు అయితే గన అంటే స్పౌస్ పెన్షన్లు అన్నీ కూడా లక్ష మంది మహిళ మహిళలకు వితంతు మహిళలకు పంపిణీ అయితే చేయడం జరుగుతుంది జూన్ పన్నెండున. మరి ఇక్కడ రెండవదిగా కూడా మనకు ఇక్కడ రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలను జూన్ పన్నెండునే విడుదల చేస్తామని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి అయితే ప్రకటించడం జరిగింది. ఆ న్యూస్ అయితే వచ్చింది, మీరు కూడా ఒకసారి చూడాలంటే చూసేయండి. ఇక అయితే ఇది జరిగింది కాబట్టి రెడీగా ఉన్నట్టు ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇక మూడో పథకం చూసుకుంటే మనకు మహిళలందరికీ కూడా ఇది ఒక పెద్ద పథకం, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పథకం. మరి ఈ యొక్క పథకం ఈ మే నెలలో ఇస్తామన్నారు, కానీ ప్రభు ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్పిందంటే మళ్ళీ కూడా తమకు సమయం కావాలని తేదీ అయితే మార్చడం జరిగింది. వాళ్ళ దగ్గర నిధులు లేకపోవడం వల్ల మరి దేని వల్ల అయితే మనకు తెలీదు. మరి జూన్ నెల పన్నెండవ తారీఖునే ఈ తల్లికి వందనం పథకం పథకం ఎవరైతే మహిళలకు పిల్లలు పిల్లలు ఒకటో తారీఖు నుంచి ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తున్నారో ఆ ప్రతి తల్లికి కూడా తల్లికి వందనం అనే పథకం ద్వారా ఈ యొక్క పథకం అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. మరి ఇప్పటికీ ఈ పథకం ద్వారా డబ్బులు గతంలోనే ఇవ్వాల్సిన ఇవ్వాల్సిన కూడా అంటే ఇవ్వాల్సింది అంటే ఏప్రిల్ ఏప్రిల్ మే నెలల్లోనే పంపిణీ చేయాల్సి చేయాల్సి ఉండేది. కానీ మళ్ళీ ఇక్కడ వాయిదా వేసి ఈ నిధులు నిధుల కొరత వల్ల ఈ పథకాన్ని అయితే జూన్ పన్నెండవ తారీఖున ఫిక్స్ చేశారు. సో తల్లికి వందనం కూడా జూన్ పన్నెండవ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ తల్లికి వందనం పథకాన్ని అయితే ప్రారంభించి రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి పిల్లలు స్కూళ్ళకి కాలేజీలకి పంపిస్తున్నటువంటి మహిళలకు మాత్రమే ఈ పథకం అనేది వస్తుంది. మరి ఒక పిల్లాడు ఉంటే పదిహేను వేల రూపాయలు వస్తాయి, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలు వస్తాయి, మరి ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేల రూపాయలు, నలుగురు ఉంటే అరవై వేలు, ఐదు ఐదు మంది పిల్లలు గనక ఉంటే డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా మీకు జమ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మేనిఫెస్టోలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామనైతే వాళ్ళైతే మాట ఇచ్చారు కనుక. మరి ఈ పథకానికి సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. మరి స్కూళ్ళు తెరిచిన రోజే అంటే జూన్ పన్నెండవ తారీఖునే పిల్లలందరికీ కూడా ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఒక తల్లికి ఇద్దరు పిల్లలున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా, ఐదుగురు మంది పిల్లలు ఉన్నా కూడా ఈ పథకం ద్వారా ప్రతి ఒక్క పిల్లవాడికి పదిహేను వేల రూపాయల చొప్పున వారికి జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి మహిళ కూడా, పిల్లలున్న ప్రతి మహిళ కూడా రెడీగా ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా ఈ విధంగా ఈ జూన్ నెలలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ మూడు పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. మొట్టమొదటిగా అయితే ప్రతి మహిళకు కూడా అంటే వితంతు మహిళలందరికీ కూడా పింఛన్లు మంజూరు అయితే చేస్తారు. నాలుగు వేల రూపాయల పింఛన్ అయితే వారికి పంపిణీ చేయడం జరుగుతుంది. ఇక రెండవ పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్నకు కూడా అన్నదాత సుఖీభవ ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయలు అందించడం జరుగుతుంది. ప్రభుత్వం అందించడానికైతే ప్రభుత్వం సిద్ధమైపోయిందన్నమాట. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులు అంటే మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తామని చెప్పి మనకు అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక అధికారం అధికారంలో ఉన్నప్పుడు ఇవి ఇస్తామని అయితే మాట ఇచ్చారు కనుక ఈ మూడు పథకాలు అయితే అమలు చేయడానికైతే ఈ జూన్ పన్నెండవ తారీఖున అయితే సిద్ధమైపోయింది మన ప్రభుత్వం. అయితే ఇక పాలిట్ బ్యూరో సమావేశంలో ఈ నిర్ణయాన్ని అయితే తీసుకున్నారు. అలాగే మనకు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి చాలా వీడియోస్ అయితే చాలామంది విడుదల చేశారు. సో గ్యాస్ సిలిండర్లకు ఇప్పటి వరకు ఏంటంటే మనం బుక్ చేసుకున్నా కూడా డబ్బులు అయితే పడట్లేదు. మరి ఈ విధానానికి స్వస్తి పలికి కొత్త విధానానికి అయితే తీసుకురాబోతున్నారని మనకు ఈ కూటమి ప్రభుత్వం ముందుగానే ఒక ఆదేశాలు అయితే జారీ చేయబోతుంది. అదేంటంటే మూడు గ్యాస్ సిలిండర్లు డబ్బులు అనేది మహిళల అకౌంట్లో వేసేస్తారు. తర్వాత వారు సిలిండర్ ఎప్పుడైనా తీసుకోవడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో అయితే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని గ్యాస్ సిలిండర్కు సంబంధించి కూడా మూడు వేల రూపాయలను జూన్ పన్నెండవ తారీఖునే మహిళలకు మహిళా ఖాతాల్లో దీపం పథకం దీపం పథకం ఎవరైతే సిలిండర్ బుక్ చేసుకున్నారో వారికి వారికి ఈ డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుంది. దీపం పథకానికి మీరు గనక అప్లై చేసుకోకపోతే ఈ మూడు వేల రూపాయలు అనేవి రావు, అది గుర్తుంచుకోండి. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ జూన్ నెలలో అంటే ఒక పది రోజుల్లో జూన్ నెల అయితే వస్తుంది. ఈ జూన్ నెలలో ఈ మూడు పథకాలు కూడా అమలు చేయడం అమలు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మూడు పథకాలు అమలుకు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చేసిందనే చెప్పాలి. మరి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి అప్లై చేసుకోండి. అన్ని డాక్యుమెంట్స్ అయితే చక్కగా అన్నీ ఉంచుకొని ఏ ఏ ఆటంకం లేకుండా అయితే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని చక్కగా అప్లై చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎవరికైనా షేర్ చేయాలంటే షేర్ చేసి ఇన్ఫర్మేషన్ని పాస్ చేయండి. ప్లీజ్ ఒక్క లైక్ అయితే కొట్టండి. ఈ వీడియోకి ఫిఫ్టీ లైక్స్ వస్తే ఇలాంటి వీడియోస్ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నా వంతు నేను కృషి చేస్తాను.